2024లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఏపీలో?
ఈసారి ఖచ్చితంగా 140 సీట్ల కన్నా మెజారిటీతో నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆధ్వర్యంలో ఈ రాష్ట్రానికి అభివృద్ధి దిశగా మేము గెలిపించి తీరుతాము.
ఎందుకు చంద్రబాబు ఓటేయాలనుకుంటున్నారు?
అన్నా, ఇవాళ పక్క రాష్ట్రానికి చదువుకున్న పిల్లలు పక్క రాష్ట్రాలకి వెళ్ళి ఉద్యోగాలు చేయాల్సిన అవసరమే ఉంది. మన రాష్ట్రంలో మనం అభివృద్ధి చేసుకోవచ్చు. 1000 కిలోమీటర్ల కోస్టల్ లైన్ ఉంది మనకి. ఆ కోస్టల్ లైన్లో డెవలప్మెంట్ ఏముంది? ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవచ్చు మనం. ఇవాళ మనకి కియా మోటార్స్ తెచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కియా మోటార్స్కి ఎన్ని వేధింపులు చేస్తున్నారు వాళ్ళు, ఎన్ని సంస్థలు వచ్చినాయని. వైసీపీ రాజ్యంలో అరాచక రాజ్యం. ఇవాళ ఒక్క కంపెనీ రావట్లేదు. అన్ని కంపెనీలు మన ఆంధ్రాకు వచ్చే కంపెనీలన్నీ ఎంఓలీలు అయిన కంపెనీలన్నీ పక్క రాష్ట్రాలకి తరలిపోయినాయి.
ఏపీలో అభివృద్ధి జరగలేదు అంటారా ఇప్పుడు దాకా?
ఏం అభివృద్ధి జరిగిందన్నా? ఇవాళ ఏదో అమ్మ ఒడి ఇస్తున్నాను, నాన్న ఒడి ఇస్తున్నాను అని చెప్తున్నారు. రూపాయి ఇచ్చి 2 రూపాయలు తన్నేస్తున్నారు వైసీపీ. 2 రూపాయలు తన్నేస్తున్నారన్న. ఇవాళ పన్నులేంటి, కరెంటు ఛార్జీలేంటి? 7 సార్లు కరెంటు ఛార్జీలు పెంచినాడు. 4 సంవత్సరాల్లో 7 సార్లు కరెంటు ఛార్జీలు పెంచినాడు ఆయన. పన్నులేంటి, 3 సార్లు పన్నులు పెంచినాడు. ఏం వేస్తారన్నా? పేద ప్రజలు ఎక్కడికి వెళ్ళిపోవాలా?
రాష్ట్రంలో కంపెనీలు తెచ్చాం, అభివృద్ధి చేసుకున్నాం, మేమే, మాకే ఈసారి ఓట్లు మేమే గెలుస్తామని అంటున్నారు.
అవును, డెఫినెట్లీగా ఈసారి నారా చంద్రబాబు నాయుడు గారు గెలుస్తున్నారు.
Please like and subscribe Eagle Andhra.